అస్సలాము అలైకుం ఫ్రెండ్స్, పవిత్రమైన రమదాన్ అయితే కంప్లీట్ అయిపోయింది. రమదాన్ మరుసటి రోజు మాకైతే హాలిడే ఇచ్చారనమాట. రమదాన్ రోజు బాగా కష్టపడినామని నేను మా కంపెనీలో పనిచేసే నేపాల్ ఫ్రెండ్స్, మనోడి పేరు వచ్చి అమృత్, మనోడి పేరు వచ్చి రాజు. పాపం చాలా కష్టపడతారు మనోడు. ఇంకా కువైట్ టవర్స్ ఎలా ఉంటుందో తెలియదు కదా రమదాన్ పండుగ తర్వాత, దాన్ని చూద్దామని మేమైతే వెళ్తున్నాము. చూద్దాం ఎలా ఉంటుంది Kuwait towers. Say hi my subscribers. Hi బోలో.
Hi, hello. Please subscribe the channel and like button, please.
Same, same, same.
Same same. మనోడు చూస్తే కొంచెం గెటప్ ఆ చైనాలా ఉంటుంది కానీ నేపాల్. ఓకే, thank you. వెళ్దాం, చూద్దాం ఏముంటుందో. మేము ఉండే ఏరియా నుండి కువైట్ టవర్స్ అయితే ఒక టెన్ కిలోమీటర్స్ వస్తుంది. కువైట్ గవర్నమెంట్ కంపెనీలో పనిచేసే వాళ్ళకి మూడు రోజులు అయితే హాలిడే ఇచ్చింది. కానీ మా కంపెనీ మాకు ఒక రోజే హాలిడే ఇచ్చింది. ట్రాఫిక్ లేదు చూడండి ఎంత విశాలంగా ఉన్నాయి రోడ్లు. అండ్ కువైట్ టవర్స్ దగ్గరికి జనాలు పరిగే పరుగు. చాలా మందికి మూడు రోజులు హాలిడే కదా, ఇంకా వాళ్ళందరూ వెళ్ళిపోతారు కువైట్ టవర్స్ దగ్గరికి, కువైట్ లో ఉండే బీచ్ల దగ్గరికి, షాపింగ్ మాల్ దగ్గరికి తిరుగుతూనే ఉన్నారు. మేమైతే ఈ రోజు కువైట్ టవర్స్ కి వచ్చాము. ఎలా ఉందో చూపిస్తా చూడండి. సో ఫ్రెండ్స్, మేమైతే మొత్తానికి కువైట్ టవర్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ చూడండి ఎంత మంది ఉండారో. అందరికి ఈద్ హాలిడేస్ అన్నమాట, త్రీ డేస్ ఇచ్చారు. చాలా మంది ఇక్కడ కువైట్ టవర్స్ కాడికి వచ్చి అంటే కువైట్లో ఉండే బీచ్లన్నీ తిరుగుతూ ఉంటారు. కానీ మెయిన్ ఏంటంటే కువైట్ టవర్స్ బాగుంటుంది అనమాట విజువల్గా. ఇప్పుడు బాగా ఇది రెడీ చేసినారు చూడ్డానికి, వీక్షించేలాగా బాగుంది. ఇంకా వాళ్ళందరూ ఇంకా ఏముండదు లోపల చూపిద్దాం పాండే. ఇక్కడ చూడండి మన వాళ్ళు ఫోటోలు తీసుకునే వాళ్ళు ఫోటోలు, టిక్ టాక్ చేసుకునే వాళ్ళు టిక్ టాకులు చేసుకుంటా దీని యొక్క రచ్చ రచ్చ అయితే చేస్తున్నారు అబ్బా మన వాళ్ళు. అందరూ ఇరుగు పొరుగు దేశాల వాళ్ళే. కువైట్ వాళ్ళు మేబీ రేర్గా వస్తారు ఇక్కడికి. చూడండి కువైట్ టవర్స్ ఇదే అనమాట మెయిన్ ఎంట్రన్స్. ఈ టవర్స్కి పెద్ద చరిత్రే ఉంది బా. చూడు అక్కడ రకరకాల అమ్మాయిలు, ఫిలిపీనీలు, నేపాలీలు, ఏ దేశం కావాలంటే ఆ దేశం, అన్ని దేశాల వాళ్ళు ఉంటారు ఆటగాళ్ళు. ఇంకా ఇలా ఫోటో సెక్షన్ అయితే మామూలుగా లేదు. ఈరోజు ట్యాక్సీలో ట్యాక్సీ వాళ్ళకి పండగే పండగ, ఫుల్ క్యాష్ ఈరోజు, పైసా వసూలు. ఇంకా మూడు రోజులు హాలిడే. ఇంకా కోవిడ్లో చాలా మందికి బండ్లు ఉన్నాయి. రావడం అయితే వచ్చేసినా కానీ పార్కింగ్ దొరకడం లే. ఇంకా పార్కింగ్ కోసం యుద్ధమే చేయాలి. ఇంకా ఏడసోట దూర్సాలి మెల్లగా. చూద్దాం ఎక్కడ దొరుకుతుందో. చూడండి అబ్బా ఎంతమంది ఉన్నారు. వాయమ్మ, పార్కింగ్ ఆ సైడ్ దొరకలా, ఇంకా వేరే సైడ్ వచ్చినా. ఇక్కడ చూస్తే చాలా మంది అయితే చాలా మంది ఉన్నారు. అందరూ టిక్ టాక్ చేసుకునే వాళ్ళు, యూట్యూబ్లో షార్ట్ చేసేవాళ్ళు, ఫుల్ వీడియోలు చేసుకునే వాళ్ళు. ప్రపంచమే మారిపోయిందిరా నాయన. గాయస్ మాకైతే పార్కింగ్ అయితే దొరికింది. మా రాజు భయ్య మొదటిసారి వచ్చారండి ఇక్కడికి. కైసలాగా అచ్చాయ్ సో బడియా దో కువైట్ టవర్స్ దో ఆడ కనబడతాయి చూడు.
सब बढ़िया है भाई, अच्छा है बहुत।
ఇంకా పోదాం లోపల ఏమేమి ఉన్నాయో మన వాళ్ళు చేసే ఘనకార్యాలు అన్నీ చూసేద్దాం. నేపాలీ ఫిగర్స్ కూడా ఉంటారు మా వాళ్ళు, అందుకే పిలుచుకొచ్చి నా నేపాల్లో మాట్లాడి సెట్ చేస్తాం దాన్ని. ఇది వచ్చి మ్యాప్ అన్నమాట, కువైట్ టవర్స్ మ్యాప్. ముందైతే ఇంతలా లేదు, ఇప్పుడు బాగా మారిపోయింది, ఇది అప్డేట్ అయిపోయింది. నేనైతే ఇక్కడ ఉండా. ఇదంతా మ్యాప్, ఇది ఇదంతా మ్యాప్.
ఇంకా మనోళ్ళు బీచ్ చూడాలంట, అందుకని బీచ్కి పోతున్నారు. ఇంకా మెక్డొనాల్డ్స్ ఫుడ్ సెక్షన్ అంతా ఆ పక్క ఉంటుంది. ఇంకా చూద్దాం ఏమేమి ఉన్నాయో బీచ్ కాడ, ఏమేమి జరుగుతున్నాయో అన్నీ చూసి వివరిస్తా. వాళ్ళు ఆడగాళ్ళు తగిలిందో లేదో మనోళ్ళు పోతున్నారు. ఇంకా చూడు జనాభా ఎంతమంది ఉన్నారు, మాషాల్లా ఎంతమంది ఉన్నారు చూడు. వీళ్ళందరూ అక్కడుండే అమ్మాయిలు చూస్తున్నారు. ఇవి నా కొడుకులు ఇటు వీడియో తీసుకుంటూ పోతున్నాడు వీడు. అందరూ ఆటగాళ్ళు ఆటగాళ్ళు అందరూ. ఎన్ని యుగాలు మారినా ఎన్ని దేశాలు పోయినా ఈ పులిహార అనేది ఆగదు. సో గాయస్ ఆల్మోస్ట్ అందరికీ హాలిడే అనమాట. చూడండి అందరూ ఎంజాయ్ చేస్తున్నారు బీచ్ని, ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేస్తున్నారు. ఇదే అనమాట బీచ్. ఇక్కడ మునిగే వాళ్ళు మునుగుతున్నారు, తినే ఏదో తినే వాళ్ళు తింటున్నారు, ఇంకా రకరకాలుగా టిక్టాక్ చేసుకుని టిక్టాక్ చేసుకుంటున్నారు, నాలా యూట్యూబ్ చేసుకుని యూట్యూబ్ చేసుకుంటున్నారు, ఇంకా మా వాళ్ళలాగా అమ్మాయిలు చేసుకుని అమ్మాయిలు చేసుకుంటున్నారు. అందరూ ఉన్నారు ఇక్కడ. ఓ బుడ్డగాడు చూడు కార్లు వేసుకుని తిరుగుతున్నాడు, ఓని పోతా అంటే చూడు. ఈ కారు మా మా అర్రుగాడు కూడా ఒకటి తీపిస్తా ఒకటి. మరి అర్రు కారు తీపిస్తారా నీకు కూడా? సో ఫ్రెండ్స్ నేను ఈ కువైట్ టవర్స్కి రావడం వల్ల నాకు ఒక జీవిత సత్యం అయితే తెలిసింది. ఇంక నేను దయచేసి ఇండియాలో ఏ అమ్మాయిని నేను పెళ్ళి చేసుకోదలుచుకోలేదు. మామూలుగా అయితే పిల్లని ఇవ్వరు, అది వేరే విషయము, కానీ నేను చేసుకోదలుచుకోలేదు ఒకళ్ళు ఇచ్చినా కూడా. ఎందుకంటే ఇక్కడ నేపాల్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు, నేపాల్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఆ నేపాల్ వాళ్ళు చాలామందికి పెళ్ళిళ్ళు కాకుండా కువైట్కి వస్తున్నారు. వాళ్ళ దేశాలు మేబీ మేము తెలీదు, చాలామంది అయితే వస్తున్నారు. మా నేపాల్ ఫ్రెండ్స్ని తీసుకొని వాళ్ళని ప్రపోజ్ చేద్దామని ఫిక్స్ అయిపోయినా. ఆల్రెడీ రికార్డ్ కూడా చేసిన ఒక వీడియో. మోతి మిలాయ్ ఆయిచో,
माया गर्छु म तिमीलाई, माया गर्छु।
మోతీ మిలాయ్ మాయా ఖర్చో, నేపాల్ వాళ్ళని I love you అంటారంట. ఇంకా మా నేపాల్ స్నేహితులతో కలిసి నేపాల్ వాళ్ళని దున్నేద్దామని ఫిక్స్ అయినా. ఖచ్చితంగా నేపాల్ అమ్మాయిని పెళ్లి చేసుకుంటా. మేరకు నేపాల్ లడికి లైక్ కరేగా కరేగా, ఇండియన్ को लाइक करेगा, शादी करेगा?
करेगा ना?
मैं मुस्लिम है।
देखो मुश, मुश्किल नहीं है यार, आदमी का दिल अच्छा होना चाहिए।
हाँ, आदमी का दिल अच्छा रहना।
तुम क्योंकि
तुम बोलो नेपाल लैंग्वेज बोलो, इसका दिल अच्छा है।
दिल अच्छा है, हाँ, यसको दिल राम्रो छ, मन राम्रो छ।
हाँ, नेपाल लैंग्वेज में। ए ए मैरिज मैरिज कर बोलो, क्यों मैं कोर्ट में है?
अँ, अँ, कोही कोही छ त, कोही हुनुहुन्छ भने ल लभ लभ गर्नु होला, बिहे गर्नु होला।
लव लव भी ओके। ए हाँ हाँ,
क्योंकि ये झुकेगा नहीं साला।
झुकेगा नहीं साला। ఎస్ పుష్ప, పుష్ప చూడు, పుష్ప లాంగ్వేజ్, పుష్ప అనేది ఎంత ఫేమస్ అయిపోయిందో. అండ్ అల్లు అర్జున్ మొఖం చూసినా నన్ను లవ్ చేయండి అది. మోయి మోతీ మిలాయి ఐచో
माया गर्छु, आइछु नै माया गर्छु।
మాయా ఖర్చు వచ్చినాయి. ఇది శ్లోకం చెప్పుకుంటా పోతా. చాలా మంది అయితే నేపాల్ వాళ్ళు ఉన్నారు చూడండి, నా వెనక కానీ నా ముందర కానీ అందరూ. ఇన్షాల్లా మీరు కూడా దువా చేయండి నేపాల్ అమ్మాయి నాకు పడాలని. ఖచ్చితంగా నేపాల్ అల్లుడు అవుతాను నేను. మా ఈ వీడియోతోనే మా అమ్మకు కూడా చెప్పాలా, ఈ వీడియోతో నేను మా అమ్మకు కూడా చెప్పేస్తానా, మమ్మీ గతం గత గతంలో ఏం జరిగింది ఏం తలహా తెలీదు. లవ్ ఫెయిల్యూర్ అయిన లైఫ్ ఫెయిల్యూర్ అయిన నీ నీ కొడుకు మళ్ళీ ఈ రెండు వేల ఇరవై ఐదులో న్యూ లైఫ్ స్టార్ట్ చేసినాడు. అండ్ నేపాల్ అమ్మాయిని అయితే నాకు నచ్చినారు, చాలా మంది ఉన్నారు నేపాల్లో, అందరూ నచ్చినారు నాకు. ఈసారి నేను ఫిక్స్ అయిపోతాయిట, నన్ను క్షమించు ఓకే. నువ్వు ఇంక నేపాల్ లాంగ్వేజ్ కూడా నేర్చుకో మమ్మీ, ఓకేనా? కానీ నీ కోడలు ఎలా ఉండాలరా అంటే నిన్ను బాగా మహారాణిలాగా చూసుకునే కోడలే తీసుకొస్తా నేపాల్ అమ్మాయిని. వీళ్ళు చెప్పినారు మంచోళ్ళు ఉంటారని, ఖచ్చితంగా పడగొట్టేస్తా ఇన్షా అల్లా. దువా చేద్దాం, మీరు కూడా దువా చేయండి. ట్యాక్సీలు చూడు, ఈరోజు ట్యాక్సీలు పండగే పండగరా నాయన, దీన్ని ఎక్క దున్నేస్తారు. కోవిడ్ వాతావరణం కూడా భలే ఉందబ్బా, వా ఏ క్లైమేట్ బి వచ్చాయినా ఇప్పుడు కన్నా వాన పడింది అనుకో, అవి బారిష్ అయితే క్యా కరేగా తుమ్ సబ్ లోగ్ కిధర్ గాయేగా బారిష్ ఆయా తో వాన పడితే సావే.
हाँ, बारिश आएगा तो अच्छा होगा।
ఇంకా చూడండి మాషా అల్లా మాషా అల్లా, క్లైమేట్ అయితే సూపర్ ఒక రేంజ్లో ఉంది. ఇన్షాల్లా చూద్దాం, ఎవరన్నా అమ్మాయి తగలకుండా పోతుందా. మోతీ మిలా అయిచో టిక్ టాక్ కడతాయో మేబీ నేపాలే. మనము కువైట్ టవర్స్ పైకి వెళ్ళాలంటే ఇక్కడే అనమాట ఎంట్రన్స్. అక్కడికి వెళ్ళి మనము టికెట్ తీసుకొని ఇంకా లోపలికి వెళ్తే అక్కడ ఒక సెక్యూరిటీ గార్డు ఉంటాడు. ఆ సెక్యూరిటీ గార్డు మనకు పైకి తీసుకెళ్తాడు ఆ కువైట్ టవర్స్కి. ఆల్రెడీ నేను కువైట్ టవర్స్కి ఒకసారి వెళ్ళా గతంలో. మీరు కూడా ఆ వీడియో కావాలంటే చూడండి, లింక్లో ఇస్తా, కింద బయోలో ఇస్తా. చాలా బాగుంటుంది అనమాట కువైట్ టవర్స్ కూడా. ఇంకా చూడు ఎంతమంది జనాభా, అందరూ మన వేరే కంట్రీ వాళ్ళే భయ్యా, అంటే ఇండియా వాళ్ళే, యూపీ సైడ్ వాళ్ళు, నార్త్ సైడ్ వాళ్ళు, నేపాలీ వాళ్ళు, ఫిలిప్పీని వాళ్ళు, పాకిస్తానీ వాళ్ళు, అందరూ అజనబీలే. కువైట్ వాళ్ళు చాలా రేరు, రారు ఈరోజు. వీళ్ళు చూడు గురు ఫోటోలు అన్నీ బాగా ఎంత ఎంజాయ్ చేస్తున్నారంటే అంత ఎంజాయ్ చేస్తున్నారు. అంటే వీళ్ళు పాపము రాలేరు బయటికి కొంతమంది. కొంతమంది అదే పనిగా ఏం వస్తావులే అంటారు. ఇప్పుడు త్రీ డేస్ హాలిడేస్ కాబట్టి, రమదాన్ కాబట్టి బాగా చిల్ అవుదామని వస్తున్నారు. ఇక చూడు పాకిస్తాన్ కుటుంబం ఇది ఇలా ఉంటుంది. పాకిస్తాన్ ఫ్యామిలీ ఫ్యామిలీ ఫ్యామిలీతో ఇక్కడ ఉండిపోతారు. నాకు కూడా ఆశ, నాకు కూడా ఎవరైనా ఒక నేపాల్ అబ్బాయి పడితే నేను కూడా ఇక్కడే ఉండిపోతా ఫ్యామిలీ అంతే. ఇల్లు టిక్ టాక్ చేసుకుంటున్నారు చూడు, చూడు టిక్ టాక్, ఎవరు పిచ్చే వాళ్ళకి ఆనందం. ఇది బీచ్ సైడ్ అనమాట. ఇంకా ఇక్కడ బీచ్లో మేబీ మునిగేదానికి అలౌడ్ లేదు ఇక్కడ, ఎందుకంటే వాతావరణ తీవ్రత కొంచెం అటు ఇటుగా ఉంది, ఇక్కడ మునిగేదానికి లేదు. నేను ఇందాక వెళ్ళా కదా, అటైతే మునిగేదానికి ఉంది. ఇక్కడ ఓన్లీ ఫొటోస్ కోసం, ఇక్కడ ఫొటోస్ తీసుకున్నామా పోయినామా అంతవరకే ఉండాలా. మునిగినా నిగినారంటే మెడతో కొడతారు ఇక్కడ ఉండే సెక్యూరిటీ కావచ్చు, ఇక్కడ ఉండే వాళ్ళు కావచ్చు. ఇక్కడ కూడా కష్టంగా ఉంటారు మనుషులు. ఈ ఈ కోవిడ్ టవర్స్ని చూసుకోవడానికి, ఇక్కడ చుట్టుపక్కల గార్డెన్ అన్ని క్లీన్ చేయడానికి చాలా మంది ఉంటారు.
ఈ కువైట్ టవర్స్ దగ్గర ఇంకొక బిట్టు కూడా బాగా ఫేమస్ అయింది. ఏంద్రా అంటే ఇదే, ఇది వచ్చి ట్వంటీ కేడీ నోటు, అది వచ్చి ఫైవ్ కేడీ నోటు. ఇంకా ఇది ఈ మధ్య కాలంలో పెట్టినారు, ఇది బాగా ఫేమస్ అయింది అనమాట. ఇది బాగా ఫేమస్ అయింది. అందరూ ఇక్కడికి వచ్చి ఫోటోలు తీసుకోవాలి, ఫోటోలు తీసుకుంటున్నారు. వీళ్ళు చూడు మా వాళ్ళు ఫోటోలు ఫోటోలు ఎన్నికలే కదా, అందరూ చాలా అట్రాక్ట్ చేస్తుంది అనమాట. ఇది ప్రతి ఒక్కరు చూడ అందరూ దీని దగ్గర ఫోటోలు తీసుకునే వాళ్ళే. మా వాళ్ళకి ఫోటోలు తీద్దాము, మళ్ళీ రికార్డ్ చేస్తా. మా వాళ్ళు ఆగడం లేరా స్వామి, అమ్మాయిల కోసం పోవాలా పోవాలా అంటున్నారు. ఇక్కడ చూడ వరుసగా దిగుతారు అమ్మాయిలు. ఇక్కడ కూడా ఉంటారు కదా బ్యాచిలర్స్, అంటే ఒకే కంపెనీలోకి వచ్చి ఉంటారు కదా, వాళ్ళందరికీ హాలిడే. ఇంకేం చేస్తారు పాపము, వాళ్ళు మామూలు టైంలో రాలేరు ఇంత దూరము, అందుకని వీళ్ళందరూ వాళ్ళే. ఓ క్యా బోల్తే ఉస్కో బోలో మే బోలేగా. అందరూ ఇల్లే, అందరూ నేపాల్ వాళ్ళే. బోలో నేపాల్ మే బోలో बोलो नेपाल में मैं बोलेगा वो लड़की बहुत अच्छा है, इधर देखो बहुत अच्छा लड़की है।
म तिमीलाई माया गर्छु।
<laughs> वो नहीं मारेगा, बोलो मैं इंडियन है ना।
नहीं मारेगा ना।
వీళ్ళు భయపడతారు, వీళ్ళు చంపి దిగుతారా నీతో ఉంటే అని.
वो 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 लोग वो लोग को हिंदी भी मालूम है, वो हिंदी से बोल सकते हैं, मालूम है।
హిందీ మాలూమ్ బాగున్నారు అమ్మాయిలు చూడ, అందరూ చూడ నేపాల్ అమ్మాయిలు చూడ ఎట్టున్నారు చూడు, మాషాల్లా. ఏం అదృష్టం చేసుకున్నారు రా స్వామి. క్యా తుమ్ యారు ఉతనా సుందర లడికి క్యూ క్యూ ఇధర్ అయ్యా, హమారా తెలుగు మే ఇత్తా సుందర్ లడికి నహీ హై. వీళ్ళు ఏమంటున్నారంటే మా నేపాల్ అమ్మాయిలకి గడ్డం బాగుండాలా, బాడీ బాగుండాలా, అప్పుడు చూస్తారు, లేకుంటే చూడరు అని చెప్తున్నాడు బాయ్ మనోళ్ళు. అంటే వీళ్ళకి గడ్డ ఏం లేవు కదా, చిన్న పిల్లల్లా ఉంటారు కదా, నిన్ను బాగా చూస్తారు అంటున్నారు. చూద్దాం, దేవుడి వల్ల సెట్ అయితే అదే హ్యాపీ. మన వాళ్ళు మునిగే అంటే మునుగుతారు కదా, అటు సైడ్ అలౌడ్ లేదు మునిగేదానికి, ఇటు సైడ్ అయితే అలౌడ్ ఉంది. చూపిస్తా చూడండి మన వాళ్ళు ఎంతమంది మునుగుతున్నారు, ఎంతమంది ఏమేం చేస్తున్నారు మొత్తం చూపిస్తా చూడండి. ఇక్కడ చూడండి బీచ్లో అది అందరూ మునిగే వాళ్ళు మునుగుతున్నారు. ఇక్కడ ఫుట్బాల్ ఆడుకునే వాళ్ళు ఫుట్బాల్ ఆడుకుంటున్నారు, మునిగే వాళ్ళందరూ మునుగుతున్నారు. ఒక రేంజ్లో అయితే ఉంది బా ఇక్కడ మాషాల్లా. చూడండి ఫ్యామిలీస్తో కూర్చునే తినే వాళ్ళు తింటున్నారు. ఫుల్ జోష్గా ఉందబ్బా ఈ క్లైమేట్కి దీనికి మాషాల్లా మాషాల్లా. కువైట్లో ఈ ఈ మూడు రోజులు ఫుల్ బా ఫుల్ ఈ మూడు రోజులు ఫుల్ ఎంజాయ్, ఫుల్ బాగా ఎంజాయ్ చేస్తారు. అసలు వీళ్ళకి ఆనందానికి అయితే అవధులు ఉండవు, ఆ విధంగా ఎంజాయ్ చేస్తారు. చూడ చూడు కేరింతలు కావచ్చు అన్నీ వాళ్ళ ఎంజాయ్మెంట్ చూడండి ఎట్లున్నదో చూడండి, సూపర్ అసలు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇదంతా ఫోటోలు తీసుకునే వాళ్ళు ఇక్కడ ఉండేది అంతా ఫోటోగ్రఫీని. ఈ నుంచి కువైట్ టవర్స్ పోయేటట్టు తీసుకుంటారు మొత్తం. బాగా బాగా ఈ రెండు రోజులు ఫుల్ ఎంజాయ్ పండుగ. దీని ఎక్క లైఫ్ని మామూలుగా ఎంజాయ్ చేయడం లే. వాళ్ళు చూడు పాపం వీళ్ళకి ఏంద్ర అంటే నేపాల్ వాళ్ళకి హాలిడే ఉండదు. హాలిడే ఉన్నా కూడా వీళ్ళు ఏం చేస్తారు, ఈ రూమ్లోనే ఉంటారు కానీ బయటికి రారు. అంటే తీసుకెళ్ళి ఎక్కడికి వెళ్ళాలో తెలీదు. ఫస్ట్ టైం అంట కోవిడ్కి రావడం వీళ్ళు. నేను వీళ్ళని తీసుకొచ్చి వదిలేసిన. వీళ్ళు మామూలు తిరుగుడు కాదు వీళ్ళు పాపం. వీళ్ళకి హాలిడే ఉంది నెలకు రెండు, కాకపోతే వీళ్ళు ఎక్కువ రారు. అంటే ఎవరు తెలియదు కదా ఇక్కడ, వీళ్ళు ట్యాక్సీలకు పోయి అంతా తిరగడం తెలియదు పాపము. వీళ్ళకి ఇంకా పండగ ఇది. ఇంకా వీళ్ళు మామూలుగా కాదు, వీళ్ళు పాపం ఇద్దరు అమాయకమైన ప్రజలు. వీళ్ళని తీసుకొచ్చి ఇక్కడ వదిలేసినా వీళ్ళు మామూలుగా ఎంజాయ్ చేయడం లేదు, ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంక చూడు బీచ్ ఎట్లున్నదో చూడండి, బీచ్ మాషాల్లా చాలా బాగుంది కదా. ఇంకా అది కువైట్ సిటీ అనమాట. ఇంక ఇది నార్మల్గా ఇంకా టవర్స్, ఇంక వీళ్ళంతా ఎంజాయ్, ఫుల్ ఎంజాయ్, ఫోటోలు గీటోలు ఏ టు జెడ్ మొత్తం మళ్ళీ ఉంది. మా వాళ్ళకి ఇంకా వచ్చాగడం లే, పక్క ఎవరు వాలీబాల్ ఆడతారంట ఆడోళ్ళు, ఇంకా పా పా అని పిలుచుకొని పోతారు నన్ను. ఇంక నేను కూడా వాళ్ళతో పాటే పోతున్నా, ఎవరైనా సెట్ చేస్తారేమో నేపాల్ వాళ్ళు, నా బాధ నాది. ఏందో ఈ ప్రపంచం స్వార్థపు ప్రపంచంలో నేను కూడా ఒక స్వార్థపు నా కొడుకుని అయిపోయినా. కళ్ళి వల్లి ఏమే నేను ఒక్కడే నీతిగా ఉండి అందరూ స్వార్థంగా ఉంటే కరెక్ట్ కాదు కదా. నేను కూడా కలిసిపోతా వాళ్ళల్లో. ఇది వచ్చి ఒక స్మాల్ పార్క్ అనమాట ఇది. ఈ పార్క్లో వాళ్ళు వాలీబాల్ ఆడుతున్నారు. ఇంకా కువైట్ టవర్స్కి దీనికి మేబీ ఒక వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. నేను కూడా చాలాసార్లు వచ్చిన నా ఫ్రెండ్స్తో ఇక్కడికి వచ్చి తిని ఎంతసేపు కూర్చొని పోతా ఉన్నా. ఇంకా మా వాళ్ళు ఈ పార్క్ని చూద్దాం రా అంటే ఇంక వచ్చిన. సిటీకి దగ్గరలో ఉంటుంది అనమాట పార్క్ ఇది. పార్క్ అంటే అదే అంత గడ్డి ఉంటుంది, చెట్లు ఉంటాయి, వాలీబాల్ ఆడుకునే వాలీబాల్, ఫుట్బాల్ ఆడుకునే వాళ్ళు ఫుట్బాల్, ఈ విధంగా పడుకునే వాళ్ళు పడుకుంటారు, లేసే వాళ్ళు లేస్తారు, అట్లా అనమాట. ఇంకా మా వాళ్ళు పోతారు సున్ను, ఏమున్నాయో వీళ్ళు ఏం చూస్తారో తెలియదు మనకి. నేపాల్ వాళ్ళు అయితే వీళ్ళు కూడా అడుగుతారు పోయి హౌ ఈ ఈ అని. ఇంకా కాకపోతే మామూలుగానే ఉంటుంది. ఇదిగో చూడు మా వాళ్ళు చూస్తున్నారు చూడు ఆడేది. ఇంకా వాళ్ళు మన మన వాళ్ళు అదే వీళ్ళ వాళ్ళు కాదా అని చూస్తున్నారు, అయితే ఆడతారు లేకపోతే లే. మా వాళ్ళు డిసప్పాయింట్ అయిపోయినారు, వాళ్ళు నేపాల్ వాళ్ళు కాదంట, ఫిలిపిన్ వాళ్ళు అంట. అందుకని ఎలా అడగాలని ఆలోచిస్తున్నారు వీళ్ళు మా వాళ్ళు. చూడండి వాలీబాల్ ఆడదామని వచ్చారు, ఇంకా అమ్మాయిలు చూసుకుంటూ ఉన్నారు వీళ్ళు. వాళ్ళకేమో ఆడ చేత కావడంలే, వీళ్ళేమో వాలీబాల్ ప్లేయర్స్. ఏం చేస్తాం, కూర్చొని చూస్తున్నారు. అడగాలంటే అడగండి అంటే అడగడం లేదు, సిగ్గుపడుతున్నారు. చూడు ఏం చూస్తారు చూడు, వీడు వాలీబాల్ వచ్చాడా అమ్మని వచ్చాడా అర్థం కాలే నాకు. ఏదో పాపం వీళ్ళ కరువు వీళ్ళది. అడుగుతారు పోయి అడుగుతారు మా వాళ్ళు, మాకు మేము ఆడతాం మీరా అని. ఇంక చూద్దాం వీళ్ళు, వాడికి చాలా ఇంట్రెస్ట్ అంటే వాలీబాల్ పాపం. వెయ్యి ఆడతారు, మేము మొత్తం సాధించారు మన వాళ్ళు, నాకు సాధించారు. నేను కూడా నాకు కూడా చాలా ఇష్టమే. ఊరే వాడు దిగితే బాల్ అటు పోయిందిరా. క్యూ ఎదనా మారా రాజు, రాజు క్యా హై?
వీడు వాలీబాల్ ప్లేయర్ వీడు. వీడు ఫోటో కూడా పెడతా చూడండి, మంచి ప్లేయర్ అబ్బా వీడు. వాలీబాల్ నాకు చాలా ఇష్టం వాలీబాల్ నాకు కూడా. నేను ఆడాలా పోయి, నేను ఆడితే వీడియో రికార్డ్ చేస్తాడు, మా నాయన రికార్డ్ చేస్తాడా, అందుకని మూసుకొని ఉన్నా. దానికి నాకు కూడా వాలీబాల్ ఆడే ఛాన్స్ వచ్చింది. లాంగ్ టైం అబ్బా నేను వాలీబాల్ ఆడ్డాము. నాకంటే చాలా అంటే చాలా ఇష్టం వాలీబాల్, కానీ ఇక్కడ కుదరదు కదా, మనం ఆడలేము. అలాగే పన్నెండు మంది కావాలి వాలీబాల్కి, వాళ్ళు ఇంట్రెస్ట్గా ఆడేవాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. ఇంకా మనమా అదే పనిగా పోయి ఎవరితో పడితే వాడితో ఆడలేము. మనోళ్ళు మనోళ్ళు అయితే బాగా ఆడుకోవచ్చు. ఇంకా వీళ్ళతో కలిసి నేపాల్ వాళ్ళతో చాలా ఆనందంగా ఉంది. వాళ్ళు ఫిలిప్పీన్ వాళ్ళు, నేపాల్ వాళ్ళు, ఇండియా వాడిని, మూడు దేశాలు కలిసి ఆడుతున్నాం వాలీబాల్. వాడమ్మా జీవితం పో.
मजा आया बहुत दिन बाद, बहुत दिन बाद वॉलीबॉल खेला, आज मजा आया।
మజా. మా వాళ్ళందరూ చాలా ఆనందంగా ఉన్నారు బా. Super super. మామూలుగా అయితే ఇక్కడ క్లైమేట్ చాలా కూల్గా ఉండింది అనమాట. మేము వాలీబాల్ ఆడి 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 దీన్ని హీట్ అయిపోయి చెమటలు కారుతున్నాం ఇప్పుడు. అందుకని మళ్ళీ అలా వెళ్తున్నాం చల్లగాలికి. జనాభా క్రౌడ్ ఎక్కువైపోయింది చూడండి. ఇంకా మా వాళ్ళు చూడు, ఇంకా వాళ్ళని చూస్తాను చూడు చూడు వాళ్ళని చూస్తాను చూడు, వీళ్ళు ఇద్దరు చూడు, ఈడు చూడు, వాళ్ళని చూసుకుంటున్నారు అక్కడ. ఏమి నా కొడుకులు ఉన్నారా ఆయన. కరువు గురించి విన్నా కానీ ఫస్ట్ టైం చూస్తాను ఇలా కరువు బ్యాచ్. సో గాయస్, మా కువైట్ టవర్స్ టూర్ అయితే ముగిసింది మొత్తానికి. ఇంకా మా వాళ్ళు చల్లబడిపోయినారు. ఇంకా ఏదన్నా ఒక మంచి రెస్టారెంట్కి వెళ్దాము, తీసుకెళ్దా అంటున్నారు. సరే తీసుకెళ్తా. ఒక నేపాల్ హోటల్ ఉంది, అక్కడికి తీసుకెళ్ళి నా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది నేపాల్, ఆ అమ్మాయిని కూడా పరిచయం చేస్తా వాళ్ళకి, నాకు కాదు. నాకైతే ఏ పిల్ల సెట్ కాల, చూద్దాం బెటర్ దాకా నెక్స్ట్ టైం. కానీ వీళ్ళు పెట్టిన వీడియో టిక్ టాక్లు అన్నింటిలో పోస్ట్ చేస్తా, ఎవరో ఒకరు మెసేజ్ చేయకుండా పోతారా చెప్పు. సో గైస్, మా కువైట్ టవర్స్ ట్రిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you very much. Tata, bye bye.